Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పుష్పరాజ్ మరో మైల్ స్టోన్ రీచ్ అయ్యారు. ఇరవై రెండు రోజుల్లో ఒక వెయ్యి ఏడు వందల పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల వసూళ్లు చేశాడు. జెట్ స్పీడ్లో ఈ రేంజ్ ఫీట్ సాధించి చరిత్ర సృష్టించాడు. అంతేకాదు ఇప్పటికే నాన్ బాహుబలి రికార్డులన్నింటినీ చెరిపేసి ఏకంగా బాహుబలి టూ రికార్డ్ వైపు జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నాడు పుష్ప. ఇప్పటి వరకు ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో బాహుబలి టూ కలెక్షన్సే టాప్. అయితే ఈ టాప్ కలెక్షన్స్కే ఎసరు పెట్టాడు పుష్పరాజ్. ఈ మూవీ లైఫ్ టైం వసూలైన పద్దెనిమిది వందల కోట్లను మరో రెండు మూడు రోజుల్లో వసూలు చేసేలానే ఉన్నాడు. ఇక ఇప్పటికే పుష్ప టూ ఒక వెయ్యి ఏడు వందల పంతొమ్మిది కోట్లను వసూలు చేసింది. మరో ఎనభై ఒక్క కోట్లు వసూలు చేస్తే చాలు బాహుబలి టూ రికార్డ్ బద్దలవుతుంది. పుష్ప టూ ఇండియన్ టాప్ సినిమాగా హిస్టరీ క్రియేట్ చేస్తుంది. సరిగ్గా నేటి నుంచి ఇరవై రెండు రోజుల క్రితం రిలీజ్ అయిన పుష్ప టూ స్టిల్ నార్త్లో వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తూనే ఉంది. కలెక్షన్స్ ను గట్టిగానే రాబడుతోంది. రాబట్టడమే కాదు, రీసెంట్ గా రిలీజ్ అయిన బేబీ జాన్ సినిమాను బాక్స్ ఆఫీస్ దగ్గర కుదేలయ్యేలా చేసింది. వరుణ్ ధావన్, కీర్తి సురేష్ కాంబోలో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన బేబీ జాన్ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ డే రోజు పన్నెండు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంది. అయితే ఇది పుష్ప టూ ఇరవై ఒక రోజు కలెక్షన్స్ పంతొమ్మిది కోట్ల కంటే తక్కువగా ఉండడం ఇప్పుడు నార్త్లో హాట్ టాపిక్ అవుతోంది. దీంతో పుష్పరాజ్ మేనియా నార్త్లో ఏ రేంజ్లో ఉందనే దానికి ఈ రిజల్టే ఓ ఎగ్జాంపుల్గా నెట్టింట వినిపిస్తోంది. సంధ్యా థియేటర్ ఘటనలో రెగ్యులర్ బెయిల్ కోసం allu arjun మరోసారి కోర్టుకెళ్లాడు. అయితే ఈసారి నేరుగా కాదు, వర్చువల్గా. రిమాండ్ మధ్యంతర బెయిల్ కాదు, రెగ్యులర్ బెయిల్ కావాలంటూ allu arjun తరపు లాయర్లు కోర్టును అభ్యర్థించారు. అయితే దీనిపై విచారణను సోమవారానికి అంటే డిసెంబర్ ముప్పైకి వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. ఇక మరోవైపు allu arjun రిమాండ్ విషయంలో పోలీసు వాదనలు కూడా కోర్టులో నడిచింది. అయితే రిమాండ్కు అవసరమైన కౌంటర్ దాఖల్లో పోలీసుల ఆలస్యం చేస్తుండడంతో కౌంటర్ దాఖలు చేసేందుకు పోలీసులకు కూడా సోమవారం వరకు గడువునిచ్చింది కోర్టు. ఇదే అంశాన్ని మళ్లీ వచ్చే నెల పదికి వాయిదా వేసింది. మామూలుగా అయితే ముఫాసా ఓ మోస్తార్లా ఆడేదేమో, కొంతవరకు కలెక్షన్స్ రాబట్టేదేమో. కానీ ఈ సినిమాలో ముఫాసా క్యారెక్టర్కు సూపర్ స్టార్ మహేష్ వాయిస్ ఇవ్వడంతో ఈ సినిమా రేంజ్ మొత్తం మారిపోయింది. రిలీజ్కు ముందే విపరీతంగా క్రేజ్ తెచ్చుకుంది. రిలీజ్ రోజు మహేష్ వాయిస్ వినేందుకు ప్రిన్స్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ థియేటర్ల వైపు పరుగులు పెట్టడంతో ఈ మూవీ గట్టిగా ఓపెనింగ్స్ రాబట్టింది. రికార్డ్ లెవెల్ కలెక్షన్స్ దక్కించుకుంది. ఇక ఈ మూవీ మేకర్స్ దగ్గర నుంచి వచ్చిన అఫీషియల్ లెక్కల ప్రకారం ముఫాసా తెలుగు వర్షన్ ఏకంగా పదకొండు పాయింట్ మూడు కోట్లు వసూలు చేసింది. ఓవరాల్గా అన్ని భాషల్లోని కలెక్షన్స్ లెక్కేస్తే దేశవ్యాప్తంగా ఈ సినిమా డెబ్బై నాలుగు కోట్లను వసూలు చేసింది.
ఇప్పటికే తన నేచురల్ యాక్టింగ్తో తెలుగులో సూపర్ డూపర్ క్రేజ్ తెచ్చుకున్న సాయి పల్లవి ఇప్పుడు ఎల్లమ్మగా తెలంగాణ ఆడబిడ్డగా కనిపించబోతున్నారట. బలగం ఫేమ్ వేణు నితిన్ హీరోగా తెరకెక్కిస్తున్న ఎల్లమ్మ సినిమాలో ఈ బ్యూటీ టైటిల్ రోల్ చేయబోతున్నారట. బలగంతో వేణుకు ఛాన్స్ ఇచ్చిన దిల్ రాజే ఈ మూవీని కూడా నిర్మిస్తున్నారు. మరి ఈ న్యూస్లో నిజమెంతో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. నేటివ్ లాంగ్వేజ్ తమిళ్లోనే కాదు, డబ్బింగ్ లాంగ్వేజ్ తెలుగులోనే కాదు, ఇప్పుడు ఫారెన్ లాంగ్వేజ్ చైనీస్లోనూ దిమ్మ తిరిగే కలెక్షన్స్ రాబడుతోంది విజయ్ సేతుపతి మహారాజ్ మూవీ. కేవలం ఇరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కి కోలీవుడ్లో వంద కోట్లు వసూలు చేసిన ఈ మూవీ నవంబర్ ఇరవై తొమ్మిదిన చైనాలోనూ రిలీజ్ అయింది. ఇక అక్కడ రిలీజ్ అయింది మొదలు చైనా ప్రజలకు విపరీతంగా ఆకట్టుకుంటూ ఇప్పటి వరకు తొంభై ఒక పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్టు రిపోర్ట్ ఉంది. పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ దేవరను జపాన్లో రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై ఎనిమిదిన జపాన్ రిలీజ్కు ముహూర్తం ఫిక్స్ చేశారు. భారీ వసూలు ఎక్స్పెక్ట్ చేస్తున్న మేకర్స్ జనవరి మూడు నుంచే ప్రీ సేల్స్ను ప్రారంభించబోతున్నారు. డాకు మహారాజ్ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు దర్శకుడు బాబీ. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమాలో బాలయ్య ఒక్క సీన్లో కూడా డూప్ను వాడలేదన్నారు. తెర మీద ఆయన ఎనర్జీ అన్స్టాపబుల్ అన్నారు బాబీ.